హాయ్ అండి, ఈరోజు పెసరట్లు చేసుకుందాం. చూడండి, మంచిగా నైట్ కడిగి నానబెట్టి పెట్టుకున్న పెసర్లు తొక్క తీసి మిక్సీ పట్టించుకోవాలండి. కొంచెం కొంచెం ఉంటుంది తోలు, అయినా పర్వాలేదు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, మంచిగా వేసేసుకొని ఆ పెసల్లో కొన్ని బియ్యం వేసుకోవాలండి, నానబెట్టుకోవాలి నైటే. కడిగి మిక్సీలో వేసుకునేటప్పుడు కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయ, అల్లం వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలాగా సరిపోతుందండి ఇలాగా. ఇప్పుడు దోశ పెట్టుకుందాం. ఒక పెంక వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీని మీద ఆనియన్ వేసుకొని పచ్చిమిరపకాయ, ఆనియన్, కొత్తిమీర వేసుకున్నా బాగానే ఉంటుందండి. నేను చికెన్ కర్రీతో పెసరట్టు తింటాను కనుక నార్మల్గా వేసేస్తున్నానండి, ప్లెయిన్గా. మీకు నచ్చితే మీరు ఆనియన్, కొత్తిమీర, కొద్ది పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మా వీడియోస్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడండి, క్రిస్పీ క్రిస్పీ పెసరట్లు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం మనం. చూడండి, పెసరట్లు ఎంత మెత్తగా మంచిగా వచ్చాయో. చికెన్ కర్రీతో చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడు చట్నీతో కాకుండా చికెన్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thank you.